మెయిన్ డోర్ ఎలా పెట్టుకోవాలి అని మహర్షులు ప్రాచీన గ్రంథాలలో ఎలా చెప్పారు అంటే, గృహం నిర్మించాలి అనుకునే స్థలాన్ని 9 by 9గా విభజిస్తే 4 దిక్కులలో మొత్తం 32 భాగాలు వస్తాయి. వీటిని వాస్తు పదాలు అంటారు. ఈ 32 పదాలను 32 దేవతా అసురులు రూల్ చేస్తారు. సో ఒక్కొక్క పదం ఒక్కొక్క ఎనర్జీని కలిగి ఉంటుంది. ఈ 32 దేవతా పదాలలో కొన్ని మాత్రమే మంచి ఫలితాలు అనేవి ఇస్తాయి. అవి ఏంటి అంటే, ఈస్ట్ తూర్పు భాగం అయితే జయంత్, మహేంద్ర E3 E4. South దక్షిణమైతే వితత, గృహక్షట్ S3 S4. West పడమర అయితే సుగ్రీవ్, పుష్పదంత్ W3 W4. North ఉత్తరం అయితే ముఖ్య, భల్లాట్, సోమ M3 N4 N5. ఈ పదాలలో ప్రధాన ద్వారం మెయిన్ డోర్ వస్తే గృహస్థులకు అన్ని విధాల అభివృద్ధి ఉంటుందని మహర్షులు చెప్పారు. ముఖ్యంగా దేవతలకు వాస్తు గురువైనటువంటి విశ్వకర్మ తన గ్రంథాలలో శ్లోకాల ఆధారంగా చెప్పారు.